ధర్మపురి మండలం తిమ్మాపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మాధవరం కృష్ణారావు, ఆండాల్ దేవి గార్ల జ్ఞాపకార్థకం వారి కుమారుడు మాధవరం విశ్వప్రకాశ్రావు, అమెరికన్ తెలుగు అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు ZPHS పాఠశాలలో కాంపౌండ్ వాలు, RO ప్లాంట్, పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీదేవి, చువ్వాడి కృష్ణారావు, అదనపు కలెక్టర్ రాజాగౌడ్, DO Ramu, MRO Srinivas, మండల స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. సామాజిక సేవా కార్యక్రమాల ద్వారానే ప్రజల్లో గుర్తింపు లభిస్తుందని అన్నారు. సమాజ అభివృద్ధిలో దాతల పాత్ర చాలా కీలకమని అన్నారు. మన సమాజం ముందుకు సాగాలంటే ప్రభుత్వ విధానాలతో పాటు వ్యక్తుల సేవాభావం కూడా చాలా అవసరమని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా పోలియో వ్యాధి నిర్మూలనలో రోటరీ క్లబ్ పాత్ర అతి ముఖ్యమైనదని, విదేశాల్లో ఉండే స్థానికులు స్థానిక సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని ఆయన కోరారు.
పుష్పావతి ఫలనీరఫలానుతా అశ్వా ఇవ సరిస్వతి భద్రం పశ్యేమాక్షభిర్యజ స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః శాంతిః చిన్నో విచక్షణం.
సార్ సార్ మేము ఇస్తాం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
నేను కూడా అట్లే నాకు చూసి
సార్ ఇటు జరగండి సార్.
Congratulations, all the best.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
అహేడమానో వర్ణే అగోదృశకం సమానాయ ప్రమోషే. ఇమం మే గంగే యమునే సరస్వతి చతుర్దృస్తోమగుం సజతా పరుష్ణియా అసిగ్నియామ రుద్రుదేవిత.
పిల్లల్ని పిలిచి అయిపోతుంది.
ఒక చిన్న పాప
పైనుండి పైనుండి తాగురా నాన్న, పైనుండి తాగు, పైనుండి తాగు.
పైలట్ తాగినా
తాగేసి వీడు అబ్బాయికి.
బాగున్నాయా?
నీళ్ళు ఎట్లున్నాయండి? త్వా సాధయామి జ్యోతిష్పదం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి దస్తాం త్వా సాధయామి.
ధర్మపురి ఏఎంసీ చైర్మన్ గారైన శ్రీమతి Chilumula Lavanya Lakshman. Thank you sir, thank you very much. Sir, president గారైన శ్రీ సతీష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహ దేవస్థాన మాజీ చైర్మన్ గారైన శ్రీ
సార్ వెనకాల జరగండి సార్. సార్ ఇక్కడ
కృష్ణ ఉన్నారా?
రండి, దగ్గర రండి సార్. సార్ ఇక్కడ ఒక్క నిమిషం. Okay sir.
చిరు సత్కారాన్ని అందుకుంటున్నారు.
ఈ వాటర్ ప్లాంట్ చిన్నదైనా కానీ చాలా ఉపయోగకరమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, చాలా మంచి కార్యక్రమానికి నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళైన కీర్తిశేషులు జువాడి సూర్యారావు గారి కుటుంబం, ఆ అత్తమ్మ కూడా ఉన్నారు ఇక్కడ, మిగతా కృష్ణారావు గారు అందరూ కూడా ఇక్కడ నన్ను ఆహ్వానించడం, నాకు రావడం వచ్చిన సందర్భంలో చాలామంది మా నాగరెడ్డి లేచిపోయారు, అందరూ కూడా చాలామంది పరిచయం. సో అట్లా ఎంతో మందిని ఇక్కడ కలవడానికి ఒక అవకాశం వచ్చింది. నాకు కొద్దిగా హైదరాబాద్లో ఇంపార్టెంట్ పని ఉండి వెళ్తున్నా. గౌరవ మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఈరోజు ఉదయం నాతో మాట్లాడారు. సమ్మక్క సారక్క జాతర జరుగుతున్న సందర్భంలో ఈరోజు మొదటి పత్రిక ముఖ్యమంత్రి గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది గిరిజన సాంప్రదాయ పండుగ, వారే గిరిజన మంత్రి కాబట్టి తప్పకుండా వెళ్ళాల్సి ఉంది. వారు కూడా వారి పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పమని చెప్పడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆట ఇంకా కూడా పెద్ద ఎత్తున మా ప్రాంతంలో సపోర్ట్ చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ల్యాండ్ మున్సిపల్ ఇచ్చింది, ఎవరైనా సంస్థ కట్టిస్తే ఫైర్ ఇంజిన్ ఇస్తామన్నారు. అప్పుడు మా నాన్నగారు ప్రెసిడెంట్ ఉండే లయన్స్ క్లబ్, ప్లస్ రమణయ్య సార్ అని అందరికి తెలుసు, చేసే రమణయ్య గారు సెక్రటరీగా. అప్పుడు ఫైర్ స్టేషన్ బిల్డింగ్ కడితే ఇప్పటికి కూడా పాత బిల్డింగ్ మీద లయన్స్ ఇంటర్నేషనల్ పేరు ఉంటుంది. తర్వాత వచ్చింది, ఎక్స్టెండ్ అయింది. అంటే ఎందుకు ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పినా అంటే, మరి అంత ధనిక దేశాలల్లే ఈ సేవా సంస్థలు పనిచేస్తున్నప్పుడు మనలాంటి పేద దేశంలో ఒక ప్రభుత్వం అన్నీ కూడా చేయలేవు. ఈరోజు మన విష్ణు ప్రకాష్ రావు గారు తీసుకున్న ఇనిషియేటివ్ను ఆదర్శంగా తీసుకొని ఆట అధ్యక్ష మిగతా సభ్యులు అక్కడి నుంచి రావడం, జడ్జి గారు వారి కుటుంబ సభ్యులు స్థానికులందరి సహకారంతో ఈ విద్యాలయం, విద్యాలయం అంటే ఒక దేవాలయం, ఇక్కడ ఉన్న కొన్ని వసతులు చేయాలనే ఆలోచనతోటి ముందుకు రావడం అనేది అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.